Rayalaseema భవిష్యత్తుపై రాజకీయ వర్గాల్లో మరోసారి విపరీత వాదనల జోరు కనిపిస్తోంది. మాజీ మంత్రి రోజా తాజాగా చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆలోచనలో మునిగించాయి. ఆమె ప్రశ్నించిన విధంగా హైదరాబాద్ ఆస్తుల కోసం రాయలసీమ భవిష్యత్తును తాకట్టు పడవడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నారా అన్న విషయంపై ప్రజల్లో పెద్ద సంచలనాన్ని రేకెత్తించారు.
సో ఈ రోజుతో కలిపి 3 లక్షల కోట్ల పైగా అప్పులు చేసావు. ఏమిచ్చావు? జనాలకు చెప్పిన వెల్ఫేర్ ఏమైనా చేస్తున్నావా? జగన్మోహన్ గారు ఇచ్చింది ప్రతిదీ ఇస్తూ ఎక్స్ట్రాగా చేస్తాను సూపర్ 6 అన్నావు. జగన్ గారు ఇచ్చింది మొత్తం తీసేసావు. నువ్వు ఇచ్చిన సూపర్ 6లో ఏం చేసావు? మరి ఈ డబ్బులంతా ఎక్కడికి పోతున్నాయి? ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నావు. ప్రజలకి వెన్నుపోటు పడటం ఈయనకి వెన్నతో పెట్టిన విద్య.
రోజా అభిప్రాయం ప్రకారం నిన్నటి నీ ఓటుకు నోటు పార్ట్నర్ స్వయంగా అసెంబ్లీలో చేసిన ప్రకటనలే చంద్రబాబు వెన్నుపోటును మరోసారి సాక్ష్యంగా చూపిస్తున్నాయి. రాయలసీమలో పుట్టి పెరిగిన చంద్రబాబు రాయలసీమ అభివృద్ధికి అడ్డుగా నిలుస్తూ వెన్నుపోటు పొడుస్తున్నారని రోజా గట్టి విమర్శలు చేశారు. ప్రత్యేకంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు అతను ఎందుకు అడ్డుపడుతున్నాడో స్పష్టత ఇవ్వాలని చెప్పారు.
మాకైతే ఇంకా బాధాకరం. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని మొన్న చూసాం మనం. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడేది చూస్తే చంద్రబాబు కంటే ఎవరైనా రాయలసీమ ద్రోహి ఉన్నారా? నువ్వు పుట్టింది రాయలసీమలో, పెరిగింది రాయలసీమలో, ఈరోజు నువ్వు సీఎంగా ఉన్నావు అంటే ఆ రాయలసీమ ప్రజల ఆశీస్సులతో. అలాంటి రాయలసీమకి వెన్నుపోటు పొడవాలన్న ఆలోచన నీకు ఎలా వచ్చింది అని నాకు అర్థం కావట్లేదు.
ఈ ప్రాజెక్టు సీమలోని రైతులు, సాధారణ ప్రజలకు త్రాగునీరు, వ్యవసాయ పనిలో గణనీయమైన ఉపకారం అందించనుండగా వారిని రాజకీయ రుగ్మతల వల్ల పని నిలిచిపోవడం బాధాకరమని ఆమె పేర్కొన్నారు. రాయలసీమకు జరుగుతున్న అన్యాయానికి సంబంధించి పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రశ్నించడం లేదనే ప్రశ్నను రోజా ఎదురులా వేశారు. చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తుంటే పవన్ కళ్యాణ్ స్పందించకపోవడం తగదు అని అన్నారు. అంతేకాదు, ఈ వెన్నుపోటులో ఓ రాజకీయ భాగస్వామి కూడా నేరుగా పాలు పంచుకుంటున్నారు అనే వ్యాఖ్యను ఆమె తేలిక నుండి గట్టి లేఖనం చేశారు.
ఆ రోజేమో రాష్ట్ర విభజనకి సంతకం చేసావు, ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసావు. ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పని చేయకుండా ఆపేసి రాయలసీమకు అన్యాయం చేస్తున్నావు. రాయలసీమ ఏం తప్పు చేసింది? మీకేం అన్యాయం చేసింది? ఈరోజు రాయలసీమ కరువు శాశ్వతంగా పరిష్కరించాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చారు.
చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తుంటే నువ్వు కత్తి అందిస్తున్నావా అని ఘాటైన ప్రశ్నతో రోజా ఆ సమస్యను మరింత తీవ్రతతో ప్రజల దృష్టికి తెచ్చారు. మొత్తం మీద రాయలసీమ అభివృద్ధి, లిఫ్ట్ ఇరిగేషన్, నీటి సరఫరా, విద్య, వైద్య సౌకర్యాలపై జరుగుతున్న అన్యాయాలు రాజకీయ వర్గాలే కాకుండా సాధారణ ప్రజల మనసుల్లోనూ తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తిస్తున్నాయి. రోజా వ్యాఖ్యలు ఈ సమస్యపై నిరంతరం మీడియా, రాజకీయ వర్గాల్లో చర్చలకు న్యాయమైన వేదికను అందిస్తున్నాయి. రాయలసీమ అభివృద్ధికి అడ్డుపడే ఈ రాజకీయ వ్యూహాలపై సమగ్ర అవగాహన ఏర్పడక మానివి క్రమంగా ప్రజల అజ్ఞానానికి చేరుకోవాల్సిన సమయమని ఆమె సూచించారు.
960 కోట్లు దీనికి వెచ్చించడం జరిగింది. హైదరాబాద్లో మీ ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం ఈరోజు రాయలసీమ భవిష్యత్తును మీరు ఎలా తాకట్టు పెడతారు? మీరు రాయలసీమకి వెన్నుపోటు పొడిచిన విషయము ఈరోజు మీ పార్ట్నర్ ఓటు నోటు కేసులో నీతో పాటు దొంగ మీ పార్ట్నరే స్వయంగా అసెంబ్లీలో ప్రకటించారు. నేను రాయలసీమలో పుట్టాను, రాయలసీమ అంటే నాకు ఇష్టమని ఇంకొకడు చెప్తాడు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం. మరి ఎక్కడికి వెళ్ళావు పవన్ కళ్యాణ్? ఈరోజు రాయలసీమకు అన్యాయం జరుగుతుంటే, ఈరోజు రాయలసీమకు వెన్నుపోటు పోస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించకుండా కత్తందిస్తున్నావా? దీనికోసమైనా నువ్వు పార్టీ పెట్టింది? దీనికోసమైనా నువ్వు కూటమిలో చేరింది? దీనికోసమైనా చంద్రబాబు నాయుడిని గెలిపించింది?